ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి. ఓకే అన్న, అందరికీ పాస్ అయ్యి అందరూ అందరూ కొద్దిగా పాస్ చేసుకుంటూ ఉండే, నడుచుకుంటా పాస్ చేసుకుంటూ ఉండే.
ఓకే, రండి రండి. ఇంకెవరైనా
जगत की ध्यान जगत की शाकाहार जगत की Patriji की pyramid जगत की ध्यान जगत की शाकाहार जगत की।
ధ్యాన జగత్ కు, శాకాహార జగత్ కు, pyramid జగత్ కు, Patriji ధ్యాన మహాయాగానికి, మహేశ్వర మహా pyramid కు. ఓకే మాస్టర్స్, మనం ఇప్పుడు కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్లో ఉన్నటువంటి హనుమాన్ pyramid ధ్యాన మందిరంలో ఉన్నాము. దీని నిర్వాహకులు మురళి గారు, లోపాముద్ర గారు.
మురళి గారు, లోపముద్ర.
ఒకసారి వీరికి గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. లోక కళ్యాణం కోసం మరి ఎంతో మంది pyramid మాస్టర్లు మరి వాళ్ళు నిస్వార్థంగా ఈ యొక్క ధ్యాన మార్గంలోకి ప్రవేశించి అందరికీ ధ్యానాన్ని అందించాలనే కుతూహలంతో మరి Patriji గారి ప్రోత్సాహంతో ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని జరుగుతున్నాయి. ఇలాంటి వాళ్ళ వల్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా ఆనందంగా జీవించగలుగుతున్నారు. మరి dhyanam అనేది మాత్రమే ఆనందాన్ని ఇవ్వగలదు అనేది ఏకైక సత్యాన్ని చెప్పింది మన పరమ గురువు Patriji గారు. ఎవరు మనకు ఆనందాన్ని ఇవ్వలేరు, మనకు మాత్రమే మనం ఆనందాన్ని తెచ్చుకుంటాము అనే ఈ యొక్క భాగ్యాన్ని, ధ్యానము అనే భాగ్యం అందరూ తీసుకోవచ్చు. ఇది ధనిక పేద అనేది ఏం లేదు. కాబట్టి అందరూ అద్భుతంగా ఈ యొక్క dhyanam చేసి తమ ఆనందాన్ని మరి తెచ్చుకోవాలి, మీ ద్వారానే మీరు తెచ్చుకోవాలి అని చెప్పి మరి ఒక ఆధ్యాత్మిక విప్లవాన్ని సృష్టించినటువంటి మహాఘనత బ్రహ్మర్షి పితామహ Patriji గారిది. ఆయన ఎంతో మంది pyramid మాస్టర్స్ని చైతన్యవంతం చేశారు. ప్రతి గ్రామ గ్రామంలో నిర్విరామంగా 30 సంవత్సరాలు కృషి చేశారు. రెస్ట్ అనేది లేమాన మూల మూలలో దేశ దేశాల్లో ఈ యొక్క pyramid స్పిరిచువల్ సొసైటీ 30 సంవత్సరాలు ఆయన చేస్తున్నటువంటి కృషి, తర్వాత ఆయన చేసేటువంటి యాగాలు, ప్రతి సంవత్సరం యాగాలు జరగాలి అని 1990లో ఆయన ప్రారంభం చేశారు. 1990 నుంచి ఇప్పుడు 2025 వరకు మరి యాగాలు జరుగుతూనే వచ్చాయి. దాదాపు 30 సంవత్సరాల dhyanam చిన్న చిన్నగా 500 మంది, 100 మంది, 200 మంది అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈరోజు లక్షల సంఖ్యలో యాగానికి అటెండ్ అవుతున్నారు.
కొత్త వారికి ఆశ్చర్యం కలుగుతుంది, ధ్యానంతో ఎన్ని రోగాలు పోతున్నాయి. ఇవన్నిటికీ కారణం ధ్యాన యజ్ఞం, ధ్యాన యజ్ఞం, ధ్యాన యజ్ఞం. సో యజ్ఞాన్ని సఫలీకృతం చేశారు Patriji గారు. ఆ బాధ్యత ఇప్పుడు మన భుజస్కంధాలపై పెట్టారు. మనం కూడా ఆ నిర్వహణలో మరి ప్రమిదలు కావాలి. సో ఆ భుజస్కంధాలపై మనం మొయ్యాలి. ఎంత చేతనైతే అంతే మొయ్యాలి. ఎక్కువ పాలుగా 10 మందిని పిలుచుకొని ధ్యానయాగంలో పాల్గొనేటట్టు చేయొచ్చు. రండి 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 రండి, బంధువుల్ని పిలిచాలి, స్నేహితుల్ని పిలిచాలి, ఇరుగు వాళ్ళని పిలిచాలి, పొరుగు వాళ్ళని పిలిచాలి, అందరికి చెప్పాలి. ఆ చెప్పడంతోనే మన సిగ్గంతా వదిలిపోతుంది. వాడు వస్తాడు, ధ్యాన మహాయాగంలో తింటాడు, ఆహార రుచికరమైన ఆహారం ఉంది, అబ్బా అద్భుతంగా ఉంది అంటారు. ధ్యానంలో వాళ్ళందరూ కూడా శాకాహారంగా మారిపోతారు. ఇక రెండవది మన Kailasapuri Hyderabad pyramid trust chairman Vijayabhaskar Reddy గారు ఒక మాట చెప్పారు, వన్ pyramid మాస్టర్. కాబట్టి రేపు డిసెంబర్ నెల డిసెంబర్ 21 నుంచి 31 దాకా ప్రపంచ శాంతం డిసెంబర్ 21 నుంచి 31 దాకా ప్రపంచ శాంతం మనం జరుపుకునే యాగంలో అందరినీ పిలిచాలి, మీరు పాల్గొనాలి. ఈ తన్మందన్ రూపమైతుందో వన్ pyramid మాస్టర్ వన్ book ఏదైతుందో ఆ నినాదాన్ని 10 మందిలోకి తీసుకెళ్లి మీరు ఆచరించి అందరితో ఆచరింపజేసి ఆ యొక్క ధ్యాన మహాయజ్ఞాన్ని సఫలీకృతం చేసి విజయవంతం చేయాలని చెప్పేసి అందరికీ ఆహ్వానం పలుకుతున్నామండి. Thank you, thank you, thank you. అందరికీ ఆహ్వానం పలుకుతున్నామండి. Thank you, thank you, thank you.
నా పేరు లోపాముద్ర అండి. మేము HANMANJUNTION, మాది HANMANJUNTION. మేము ఈ ధ్యానంలోకి వచ్చి కనీసం 15 సంవత్సరాల పైన అయిందండి. మేము ఇక్కడ ఈ ఇంట్లోకి వచ్చి 15 సంవత్సరాలు అయింది. ఒక 5-6 సంవత్సరాల నుంచి మేము ఈ ధ్యాన ప్రచారం చేయాలని మేము గురువులను పిలిచి ధ్యానం ప్రచారం చేస్తున్నామండి. ఇక్కడ క్లాసులు జరుగుతున్నాయి. ఇంటింటికి ఈ 11 రోజులు ఒక్కొక్క ఇంట్లో అని మేము ధ్యానం ఈ మధ్య కాలంలో పెట్టుకున్నామండి. మాకు ఈ ధ్యానం చాలా మాకు ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇస్తుందని మేము అందరికీ ప్రచారం చేస్తున్నాం.
యాగం గురించి ఎప్పుడు వెళ్ళారు?
మేము యాగం 2 సంవత్సరాల క్రితం వెళ్ళానండి. మళ్ళీ ఈ సంవత్సరం రావాలని మేము అనుకుని టికెట్లు బుక్ చేసుకున్నాం. మేము వస్తామండి యాగానికి.
అందరు పిలిచారా లేదా?
పిలిచామండి, అందరినీ రమ్మని మేము ఆహ్వానిస్తున్నాం.
చెప్పండి, రమ్మని చెప్పండి అందరినీ.
అందరూ మేము ఇంకా అందరినీ తీసుకురావాలని కూడా మేము కోరుకుంటున్నామండి. మేమే తీసుకురావాలని.
Okay, thank you, thank you, thank you sir. మాట్లాడతారా? మాట్లాడండి. ధ్యాన మహాయాగం చెప్పండి, యాగం గురించి.
ఆత్మధ్యానులందరికీ నమస్కారం అండి. నా పేరు రాధిక, మాది హనుమాన్ జంక్షన్. ముందుగా బ్రహ్మర్షి పత్రీజీ గారికి నమస్కారాలు. మనందరినీ ప్రపంచంలో ప్రతి ఒక్క ధ్యాన్ని మనందరి భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి సారు యొక్క ధ్యానాన్ని, సారు మనకి ఏర్పాటు చేసిన ఈ సంస్కృతి, ధ్యాన మహాయాగాలు, ధ్యానం క్లాస్.
సత్సంగాలు, ముఖ్యంగా ధ్యాన మహాయాగాలు, వీటన్నింటినీ ముందుకు తీసుకు.
కూడా ఆ కాపర్ pyramid లో రోజు కూడా మేము మార్నింగ్ ఈవినింగ్ కూడా ధ్యానాలు చేయటం జరుగుతూ ఉన్నది. అలాగే నేను మొన్న మన ఇక్కడ ఈ జ్ఞానం అనేది, ధ్యాన యజ్ఞం అనేది ఎలా జరుగుతుందో చూసొద్దామని నేను మొన్న హైదరాబాద్ వెళ్ళి కర్తాలు కూడా వెళ్ళి ఆ యొక్క pyramid ని చూసొచ్చాను.
ధ్యాన యజ్ఞం గురించి చెప్పండి.
అక్కడ చాలా కన్వీనియంట్గా ఉంటుంది, భోజనాలు మీకు పెడతారు, అలాగే మీరు ఉండటానికి బెడ్స్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. మీరు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. రావాల్సిన వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఆ యొక్క యజ్ఞాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
Okay master, Hanuman junction pyramid master అందరూ కూడా గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మహా అద్భుతమైన కార్యక్రమం, లోక కళ్యాణం. ఇది అందరూ నిర్వహించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతాయుతంగా పంచుకుంటామని చెప్పేసి అందరూ చెప్తున్నారు. ఇది ఎంత ఎంత చేస్తే అంత చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ్ అని Patriji గారు మనకి ఎప్పుడు చెప్పారు. మనం ఎంత చేస్తే అంత ఆనందం వచ్చేస్తుంది. సో ఈ ఆనందాన్ని అనుభవించడానికి మరి ఇప్పుడే మనం కృషి చేయాలి, ఇంకా తర్వాత మనకు దొరకదు. సంవత్సరంలో ఒకసారి ఈ యజ్ఞం జరుగుతుంది. ఈ యజ్ఞంలో మనం అంతా కూడా పాత్రలు కావాలి. మరి అందరూ అవుతామంటున్నారు, చేస్తామంటున్నారు. కాబట్టి ఈ ధ్యాన మహాయజ్ఞం ఫస్ట్ నుంచి మేము ఒకటి 11వ తారీఖు నుంచి ఇంతవరకు మహాద్భుతమైనటువంటి రిజల్ట్ ఇక్కడ వస్తూ ఉంది. ఈసారి లక్షల సంఖ్యలో పాల్గొంటారు. సార్ చెప్తున్నారు, అక్కడ వచ్చే వారికి ఉచిత సౌకర్యాలు ఉన్నాయి, ఉచిత భోజనాలు ఉన్నాయి, మరి అన్నీ అక్కడ ఉచితమే, ఏ డబ్బు పెట్టక్కర్లేదు. సో దయచేసి మీరు అందరూ కూడా అందరినీ తీసుకుని రావాలని చెప్పేసి మరీ మరీ కోరుతూ ధ్యాన మహాయజ్ఞానికి వెళ్దాం. జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. Okay, thank you, thank you, thank you.